మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN news channel.
Lokeshwar mandal Attoli గ్రామంలో శనివారం రోజున కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీ నారాయణరెడ్డి ఉపాధి హామీ కూలీలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేతు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీమతి ఆత్రం సుగుణ గెలిపించాలని కోరారు. అలాగే రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన 5 గ్యారంటీల హామీ కార్డును ఓటర్లకు అందించడం జరిగింది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ నిరుపేదల సంక్షేమమే కోరుకుంటుందని తెలియజేశారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నారాయణరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో వట్టోలి మాజీ సర్పంచ్ దడిగే రవి, అట్టోలి మాజీ సర్పంచ్ సాయన్న, రవి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.